రాజేంద్రనగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని పీ.వీ.ఎన్.ఆర్ ఎక్స్ప్రెస్ వే ఫ్లైఓవర్ పైన ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. పిల్లర్ నంబర్ రెండు వందల ఎనభై ఐదు వద్ద శంషాబాద్ నుంచి మెహదీపట్నం వైపు అతి వేగంగా వెళుతున్న ఓ కారు డివైడర్ తో పాటు కరెంటు స్తంభాన్ని ఢీకొట్టి రోడ్డు అవతల వైపు వస్తున్నటువంటి ఓ క్యాబ్ ను ఢీకొంది. ఈ ప్రమాదంలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి, మరో ఇద్దరికి స్వల్ప గాయాలయ్యాయి. సమాచారం అందుకున్న రాజేంద్రనగర్ ట్రాఫిక్ పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని గాయాలైన వారిని దగ్గరలో ఉన్న ఆసుపత్రికి తరలించి ఫ్లైఓవర్ పై అయిన ట్రాఫిక్ ను క్లియర్ చేశారు.
పోరా బాబు, పో నువ్వు అట్లా, నువ్వు ఇంకొకటి ఎట్లా పో, వైవా ఎట్లుండాలి చెప్పు. ఏదో ఒకటి పది రాపిస్తేనే కదా. కూడా చెప్పు. బండ్ల గుట్టలు అన్నీ ఉన్నాయి చూడండి. పోతుంది పక్కా అంటారు అది. ఈ టాక్సీలు ఓవర్ చేస్తారు.
ఏం చూసేది లేదు. మేము దీనికి పెయింట్ వేస్తున్నాం, ఈ డివైడర్లకు పెయింట్ వేస్తున్నాము. వెహికల్ యాక్సిడెంట్ అయింది. వచ్చి చూసేటాళ్ళకి ఈ వెహికల్ వచ్చి లెఫ్ట్ సైడ్ పోయే వెహికల్ రైట్ సైడ్లో వచ్చి వెహికల్కి తగిలింది. ఆ జైలో బండి పోతున్నది ఒకటి, వెనుకున్న ఒక స్విఫ్ట్ డిజైర్ ఉన్నది, వాళ్ళ తగిలింది. వీళ్ళు ఫోర్ మెంబర్స్ ఉన్నారు. డ్రింక్ చేసారా లేదా అనేది అదర్ పర్సన్ మనకంతా తెలియదు. కాకుంటే దాంట్లో ఉంటే వెహికల్ లెఫ్ట్ సైడ్ పోయే వెహికల్ రైట్ సైడ్లో వచ్చి పడిపోయింది. ఎలక్ట్రికల్ పోల్ లేకుంటే ఆ వెహికల్ మాత్రం పోయి కింద పడిపోయింది. చాలా ఫోర్ మెంబర్స్ ఉన్నారు.
ఎంతమంది ఉన్నారు కార్లో? వాళ్ళకి దెబ్బలు తగిలినాయా?
ఫుల్ అంటే ఇద్దరికి స్వల్ప గాయాలైనా ఇద్దరికి కొంచెం దెబ్బలు తగిలినాయి.
లేడీస్ ఏమైనా ఉన్నారా?
లేడీస్ మొత్తం జెంట్సే, అబ్బాయిలే, యంగ్ యంగ్ బాయ్స్ ఉన్నారు.
లేడీస్ ఓవర్ సార్, నలుగురు అబ్బాయిలు ఎవరు చార్జ్ అని లోకి మొత్తం ఫిఫ్టీన్ ఏజ్ సిక్స్టీన్ ఏజ్ అంటే sir మొత్తం మేయరే వాళ్ళు.
రఫ్ rough ఎయిటీన్ హండ్రెడ్ హండ్రెడ్ లోపల ఉన్నది వెహికల్ స్పీడు. మేము దీని మీద కలర్ వేస్తున్నాం కాబట్టి మాకు తెలుసు. మేము ఇది దీని డివైడర్లో కలర్ వేస్తున్నాం.